అన్న ఇట్లా ఫిష్
తీసుకున్నాను.
మధ్యలో చేయబెట్టాలి.
ఆగుతుంది. ఇక్కడ నుంచి ఎవరో ఒక్కరు వచ్చి లేపిన తర్వాత
ఓకే సార్,
మూత తిప్పు నాన్న.
కొంచెం మూత ఇటు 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 సార్, మూత అటు ఇటు.
నువ్వు కొంచెం వెనక్కి కన్ను గిన్నె.
తీసుకోండి, విజువల్ తీసుకోండి. ఆయన మెయిన్ ఇంకొంచెం లేపండి అన్న. వన్ సార్ అట్లే ఉన్నా,
అన్న ఒక్క నిమిషం.
కొంచెం దగ్గరికి వెళ్తాను.
అన్న ఒక్క నిమిషం.
జాగ్రత్త, ఓ night ఉంటున్నా.
One second.
ఓకే,
రైట్.
హాయ్ అండి, నా పేరు Ravishankar, Proteins Manikonda branch co owner అండి. మా స్టోర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే హైజీనిక్ నాన్ వెజ్ ప్రొడక్ట్స్ని మేము కస్టమర్స్కి సప్లై చేస్తుంటాము. సో ఈరోజు మా స్టోర్లో ఒక అద్భుతమైన ఘటన చోటు చేసుకుంది. అదేంటంటే మ్యార్లిన్ అనే ఫిష్ని వైజాగ్ నుంచి మేము దిగుమతి చేసుకున్నాము. మ్యార్లిన్ అనే ఫిష్ తెలుగు పేరు కుంభకోణం అని అంటారండి. జనరల్గా ఈ మార్లిన్ ఫిష్ ప్రత్యేకత ఏంటంటే ఈ fish sportive fish, fastest sportive ఫిష్గా దీనికి పేరుందండి. ఈ అరౌండ్ 36 kilometers per hour ఇది స్విమ్ చేస్తుంటుంది. సో ఈ చేపను పట్టుకోవటం అనేది పట్టుకోవడానికి జాలర్లకి కనీసము ఒక వారం నుంచి నెల చెప్పలేమండి. ఎందుకంటే దాని గురించి వేచి ఉండాలి జాలర్లు. ఒక్కోసారి నెలకు వస్తుంది, ఒక్కోసారి వారానికి వస్తుంది. సో మాకు ఈ ఫిష్ లాస్ట్ వీక్ మేము మా జాలర్లు వెళ్ళినాక మాకు నిన్న దొరికిందండి ఈ ఫిష్. సో ఆ ఫిష్ని మేము హైదరాబాద్కి వైజాగ్ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసాము. జనరల్గా ఇట్లాంటి ఫిష్లు ట్రాన్స్పోర్టేషన్ అనేది హోల్ ఫిష్గా రాదండి, ముక్కలు ముక్కలుగా కటింగ్ చేసి వస్తుంటుంది. సో హోల్ ఫిష్గా హైదరాబాద్కి ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది ఒక అద్భుతమైన విషయంగా నేను చెప్పదలుచుకున్నాను.
ఎన్ని కేజీస్?
సో అరౌండ్ ఈ ఫిష్ యొక్క వెయిట్ వచ్చేసి 78 kgs అండి. ప్రముఖ యూట్యూబ్ ఛానల్ గ్రాండ్ పా కిచెన్ వాళ్ళకి ఈ ఫిష్ని మేము అందజేస్తున్నాము. సో ఇటువంటి మళ్ళీ ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకున్నప్పుడు మళ్ళీ మేము అందరితో కలుద్దాం. Thank you.